ap assembly పదహారవ సమావేశాలు ప్రారంభమైన సంగతి తెలిసిందే. తొలి రోజు సభలో ఎమ్మెల్యేల చేత ప్రోటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ క్రమంలోనే ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే జగన్ ప్రమాణ స్వీకారంపై సర్వత్రా ఆసక్తి ఏర్పడింది. అసలు జగన్ అసెంబ్లీకి వస్తారా రారా అన్న మీమాంసకు తెరదించుతూ ప్రమాణం చేసేందుకు జగన్ వచ్చారు. గత శాసనసభ సమావేశాల సందర్భంగా నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో బలవంతుడిగా ధీమాగా కనిపించిన జగన్ తాజాగా పదకొండు మంది ఎమ్మెల్యేలతో అదే సభలో బలహీనుడిగా దీనవంతో అడుగుపెట్టడం గమనార్హం. అయితే ప్రమాణ స్వీకారం సందర్భంగా కూడా సీఎం జగన్ డీలాగా కనిపించారు. ఏపీ శాసనసభలో ప్రతిపక్ష హోదా కూడా దక్కకపోవడంతో జగన్ కేవలం పులివెందుల ఎమ్మెల్యేగా మాత్రమే ప్రమాణ స్వీకారం చేశారు. గత అసెంబ్లీ సమావేశాల్లో ఎంతో ధీమాగా కనిపించిన జగన్ కలలో కూడా ఊహించని విధంగా పదకొండు సీట్లకే పరిమితమైన దీనంగా ప్రమాణ స్వీకారం చేసినట్లు కనిపిస్తుంది. అయితే సభలో దాదాపు ఎనభై శాతం సభ్యులు పసుపు కండువాలతో కనిపించడంతో సభ మొత్తం పసుపుమయం అయింది. వాస్తవానికి ప్రమాణ స్వీకారం అసెంబ్లీలో ప్రమాణం చేస్తున్న సందర్భంగా సభ్యులు తమ తమ పార్టీల కండువాలను వేసుకుని వస్తుంటారు. కానీ జగన్ మాత్రం కండువా లేకుండానే వచ్చి ప్రమాణ స్వీకారం చేశారు. ఇరవై ఒక్క మంది జనసేన ఎమ్మెల్యేలు తమ పార్టీ కండువాలతో కనిపిస్తూ సభలో నిండుగా కనిపించారు. ఇటువంటి సభలో తాను కాకుండా పది మంది ఎమ్మెల్యేలతో అడుగుపెట్టిన జగన్ చాలా అసౌకర్యంగా కనిపించినట్లు తెలుస్తుంది. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మిగతా సభ్యులు నమస్కారం చేస్తూ జగన్ సభ నుండి బయటికి వెళ్ళిపోయారు. మొత్తంగా సభలో జగన్ కేవలం ఆరు నిమిషాల కంటే ఎక్కువసేపు ఉండలేదు. ప్రోటెం స్పీకర్ గోరంట్ల బుచ్చి చౌదరికి నమస్కారం చేసి జగన్ సభ నుండి తన ఛాంబర్కి వెళ్ళిపోయారు. వాస్తవానికి జగన్ అసెంబ్లీకి కూడా ఎప్పుడు వచ్చే దారులు కాకుండా వెనుక వైపు నుండి వచ్చారు. మెయిన్ గేట్లో అమరావతి రైతులు ప్రజల నుండి నిరసన వ్యక్తమవుతుందన్న భయంతోనే జగన్ ఇలా చేశారని తెలుస్తుంది. సరిగ్గా తన ప్రమాణం వంతు వచ్చే సమయానికి ఐదు నిమిషాల ముందు సభలోకి వచ్చిన జగన్ ప్రమాణ స్వీకారం చేసి రెండు నిమిషాల్లోనే వెళ్ళిపోయారు. మంత్రులు ప్రమాణం చేసిన తర్వాత జగన్ ప్రమాణం చేసేలా అనుమతి ఇవ్వాలని చంద్రబాబును వైసీపీ నేతలు రిక్వెస్ట్ చేయడంతో చంద్రబాబు కాదనకుండా వాళ్ళకి అనుమతి ఇచ్చారు. లెక్క ప్రకారం అయితే ప్రతిపక్ష హోదా దక్కని వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎమ్మెల్యేగా జగన్ తన వంతు వచ్చినప్పుడు ప్రమాణ స్వీకారం చేయాలి. అలా కాకుండా చంద్రబాబు నాయుడు అతనికి ప్రత్యేకమైన గౌరవం ఇచ్చి మంత్రుల తర్వాత ప్రమాణ స్వీకారం చేయించారు. అయితే ప్రతిపక్ష హోదా కూడా లేని జగన్లో సభలో జగన్ ఉండే అవకాశాలు తక్కువని పెద్దిరెడ్డికి సభ వ్యవహారాలు అప్పగించి జగన్ అసెంబ్లీకి రాకుండా ఉంటే అనుమానాలు కూడా అవుతున్నాయి. ఇలా కనుక ప్రమాణం చేయకపోతే ఆయనను ప్రజలు ఎన్నుకున్న రికార్డుల ప్రకారం, రాజ్యాంగం ప్రకారం ఆయన ఎన్నిక చెల్లదు. దీంతో ఆరు మాసాల్లో ఉప ఎన్నికలు వచ్చి ఆయన ఎన్నిక రద్దవుతుంది. దీనికి తోడు ప్రమాణం చేయకపోతే ఎమ్మెల్యేగా ఆయనకు గుర్తింపు ఉండదు. ఈ రెండు కారణాలతోనే జగన్ మనసులో ఏమనుకున్నా అగౌరవంగా సభకు వెళ్లి ప్రమాణం చేసి ఉన్నారని తెలుస్తుంది. ఇది మా తెలిసిన అప్డేట్ న్యూస్. మరిన్ని అప్డేట్స్ కోసం GODAVARI NEWS channel subscribe చేసుకోండి.